మన సినిమా ఇండస్ట్రీలో సినీ సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు, అందులోని ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే మన Tollywood ఇండస్ట్రీలో పెళ్లి సందడి మొదలైపోయింది. హీరో నాగచైతన్య శోభితా ధూళిపాళ పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. మరి ఆ పెళ్లికి సంబంధించిన విషయాల్లోంచి ఇంకా తేరుకోకముందే ఇప్పుడు ఇంకొక Tollywood హీరో రెండవ పెళ్లి చేసుకున్నాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ఇంతకీ ఆ Tollywood హీరో ఎవరో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసింది. రావు గారి నిర్మాణంలో విశాఖ కిరణ్ మూవీస్ బ్యానర్లో తరుణ్ హీరోగా నటించిన మొట్టమొదటి సినిమా నువ్వే కావాలి. ఇక నువ్వే కావాలి సినిమాలోని లీడ్ హీరోగా కనిపించి సినిమాలో హీరోగా మరియు సింగర్గా మనలందరినీ అలరించిన Tollywood హీరో సాయి కిరణ్. ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టి పలు సినిమాల్లో నటించి పలు సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా కూడా కనిపించే ఇక బుల్లితెర రంగంలో ప్రస్తుతానికి లీడ్ యాక్టర్గా, ముఖ్యంగా తండ్రి పాత్రలో నటి బుల్లితెర యాక్టర్గా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేస్తున్నాడు. అలాంటి సాయి కిరణ్ సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటున్న సంగతి మనందరికీ తెలుసు. హీరోగా రాణిస్తున్న నేపథ్యంలోనే ఇతడు పెళ్లి చేసుకోవడం, ఓ కూతురు కూడా పుట్టింది. కొంతకాలానికి మనస్పర్ధల కారణంగా మొదటి భార్యతో విడాకులు తీసుకున్న ఆయన తనతో పాటు కోయిలమ్మ సీరియల్లో నటిస్తున్న శ్రవంతితో ప్రేమలో పడి మొత్తానికి ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. ఆ మధ్య కాలంలో హీరో సాయి కిరణ్ ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు అంటూ వచ్చిన ఫొటోస్ నెట్టింట్లో తెగ వైరల్ అయ్యాయి. ఇక అప్పటి నుంచి ఎప్పుడెప్పుడు ఇతడు పెళ్లి చేసుకోబోతున్నాడో అని ఎదురు చూస్తున్న నేపథ్యంలోనే మొత్తానికి హీరోగా ఎంట్రీ ఇచ్చి సీరియల్ నటుడిగా బుల్లితెరపై మంచి గుర్తింపు సంపాదించుకున్న సాయి కిరణ్ తనతో పాటు కలిసి నటించిన సీరియల్ యాక్ట్రెస్, తనకి వదిన పాత్ర పోషించిన కోయిలమ్మ సీరియల్ నటీమణి శ్రవంతితో ప్రేమలో పడి మొత్తానికి 46 ఏళ్ల వయసులో రెండవ పెళ్లి చేసుకున్నాడు. మరి అతడి పెళ్లికి సంబంధించిన ఆ లేటెస్ట్ మూమెంట్స్ని మీరు కూడా చూసేసి ఈ కొత్త జంటకి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని విషెస్ని పెట్టేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.